ఈ సంవత్సరం చూసుకుంటే మాత్రం మిర్చి రేటు ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేలు లేకపోతే పద్దెనిమిది వేల వరకు అయితే కంపల్సరీ ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ తేజ రకాలు ఎక్కడ తోటలు లేవు, మెయిన్గా ఎక్కడ తోటలు లేవు కంపల్సరీ. రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ అయితే చేయండి. మెయిన్గా లైక్ చేస్తే మనకేంటంటే మన వీడియో కొంతమందికైనా రీచ్ అవుతుంది. మనం ఎక్కువగా Mahabubabad market, Khammam market, Warangal market గురించి చెప్తూ ఉంటాము. మెయిన్గా మనం చెప్పబోయే విషయం ఏంటంటే మక్కల గురించి, పత్తి గురించి, మిర్చి గురించి అనమాట. ఈ సంవత్సరము అధిక వర్షాల వల్ల పత్తి దిగుబడి కూడా చాలా తగ్గింది. అదేవిధంగా మిర్చి కూడా అందరిది తోటలు చావడంతో పాటు మనకు ఈ జెమిని వైరస్ కానివ్వండి, విల్ట్ అనేది చాలా విపరీతంగా రావడంతో పాటు తోటలు గ్రోతింగ్ కూడా రావట్లేదండి. ఈ ఈ పాటికి చాలా తోటలు మనకు నడుము ఎత్తున రావాలి. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఒక కాపు సెట్ అయి ఉండాలి. కాకపోతే ఒక్కరు ఎవరిది కూడా మిర్చి అయితే సరిగా ఈ సంవత్సరం అయితే దిగుబడి వచ్చేటట్టు లేదు. అదేవిధంగా మనం రేట్ల విషయం చూసుకుంటే మాత్రం చాలా వరకు మనం రేట్లు చూసుకుంటే మాత్రం మెయిన్గా మొక్కలు చూసుకుంటే మాత్రం మొక్కలు చాలా విపరీతంగా వేస్తున్నారు. మిర్చి తగ్గించారు, పత్తి తగ్గించారు. ఈ రేట్లు ఏంటంటే మొక్క ఎక్కువగా వేయడం వల్ల ఏంటంటే ఇది పదహారు వందలకి, పద్నాలుగు వందలకి, రెండు వేలకి అయితే కొంటా ఉన్నారు. గత సంవత్సరం చూసుకుంటే మాత్రం ఇదే మొక్కలు మూడు వేలకు కొన్నారు. మెయిన్గా చెప్పాలంటే మూడు వేలకు కొన్నారు. పత్తి విషయం చూసుకుంటే మాత్రం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము ఆరు వేల ఏడు వందల వరకు, ఏడు వేల వరకు అయితే పత్తి అయితే కొనుగోలు అయితే ఉంది. మనం రెండు సంవత్సరాల కింద చూసుకుంటే మాత్రం పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు దాకా పత్తి అయితే కొనుగోలు జరిగింది. చాలామంది మా చూసుకుంటే మహబూబాద్ మార్కెట్లోనే ఈ పత్తి వచ్చేసరికి ఇక్కడ ఈ సేట్లు కొన్నదే అనమాట. ప్రజెంట్ మెయిన్గా చూసుకుంటే మాత్రం పత్తి క్వాలిటీ వచ్చేసరికి మంచిగా వస్తున్నా కానీ చాలామంది సీసీ అమ్ము అమ్మట్లేదు. సీసీఎల్ సీసీఎల్ అమ్మితే ఏంటంటే మనకు పది నుంచి పదకొండు తేమ శాతం, పది తేమ శాతం, ఎనిమిది తేమ శాతం ఉంటే మాత్రం మనకి ఎనిమిది వేల వంద రూపాయలు, ఏడు వేల ఏడు వందలు, ఎనిమిది వందల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. చాలా వరకు అయితే సీసీలు అమ్ముకోవడానికి ప్రయత్నించండి మార్కెట్లో కంటే. మక్కలు కూడా చూసుకుంటే మాత్రం చాలామంది పెడుతున్నారు కాబట్టి రేటు కూడా చాలా తక్కువగా అవుతూ ఉంది. ఇది అన్నమాట సంగతి. ఇప్పుడు కూడా ఎండబెట్టిర్రు, అది తేమ శాతం ఎక్కువ ఉందని కొనలేదన్న. ఇది ఇంకో విషయం ఏంటంటే ఇక మిర్చి సంగతి చూసుకుంటే మాత్రం మిర్చి గురించే మీరు ఎక్కువగా తెలుసుకోవాలండి. మెయిన్గా ఎక్కువగా విస్తరణ ఉన్న ప్లేస్ ఏదేమైనా ఏమైనా ఉంటా ఉంటే మాత్రం మన వరంగల్ అండ్ మహబూబాద్ చూసుకుంటే మాత్రం వరంగల్ కంటే మన మహబూబాద్లోనే ఇరవై ఆరు ఎకరాల దాకా మిర్చి సాగు చేస్తున్నారు. అదేవిధంగా ఖమ్మంలో చూసుకుంటే మాత్రం సారీ ఇరవై ఇరవై ఆరు వేల ఎకరాలు అయితే మహబూబాద్ మన మహబూబాద్ డిస్టిక్లోనే పెట్టారు. అదే ఖమ్మం డిస్టిక్ లోకల్లో చూసుకుంటే మాత్రం దగ్గరలో చూసుకుంటే మాత్రం ఇరవై మూడు వేల ఎకరాల వరకు అయితే మిర్చి సాగు చేస్తూ ఉన్నారు. ఇదే మన హైయెస్ట్ అనమాట. మన తెలంగాణ హైయెస్ట్ ప్లేస్ మిర్చి సాగు చేసిన ప్లేస్ మహబూబాద్ అండ్ మన ఖమ్మంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రాంతాలలో నేను గత రెండు మూడు రోజుల నుంచి తిరుగుతున్నాను అనమాట. ఎక్కడ చూసినా కానీ కనీసం మెయిన్ రోడ్ నుంచి పక్కన ఏ తోట చూసినా కానీ గింత గింత తోటలు ఉండడం, అదేవిధంగా తోటలు చచ్చిపోవడం అయితే జరుగుతూ ఉంది. దాంతోపాటు చూసుకుంటే మాత్రం మనకైతే సాగు విషయంలో చూసుకుంటే మాత్రం పోయినసారి మనకు ఒక ఎకరా ఒక రైతు నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు వేశారు. పది ఎకరాలు వేసిన రైతు ఉన్నారు, పదిహేను ఎకరాలు రైతు వేసిన ఉన్నారు. కాకపోతే వాళ్ళు కనుక ఒక ఒక ఎకరాలు రెండు ఎకరాలు వేశారు, వాళ్ళకు కూడా దెబ్బ తినడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువగా పంట మార్పిడి చేసిన రైతుల తోట అయితే ఆ మాత్రం ఈ సంవత్సరం ఒక నేను ప్రజెంట్ చెప్తున్నాను వినండి, తేజ మిర్చి కానివ్వండి, ఏ మిర్చి సాగు చేస్తున్న రైతులు కానివ్వండి, ఈ వర్షం ఎక్కడెక్కడ పడ్డదో అక్కడ మాత్రం మనకు ఒక ఒక ఎకరానికి పది ఐదు పదిహేను క్వింటాల కంటే ఒక్క కింటా కూడా ఒక్క ఒక్క కింటా కూడా ఎక్కువగా రాదండి. ఎందుకంటే చెప్తున్నానంటే మెయిన్గా చూసుకుంటే మాత్రం ఈ వర్షాల వల్ల చెట్టు ఏంటంటే ఆ దాంట్లో ఉన్న మనకి ఏంటంటే పోషకాలన్నీ మనకైతే కొట్టుకుపోవడం అయితే జరిగిందనమాట. మొత్తం నేను నీళ్ళు కడతాను చూస్తుంటే మాత్రం మనకి తెల్లగా తెల్లగా కనపడతా ఉందన్నమాట. భూమి మొత్తం లేయర్స్ అన్ని తెల్లగా కనపడుతున్నాయి. ఏంటంటే అంత ఏదో చౌడు వచ్చినట్టు వస్తూ ఉంది పైన చూసుకుంటే మాత్రం. ఈ విధంగా ఉండి తోట మనకు సావడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మనం వారం రోజుల కింద చూసుకుంటే మాత్రం వారం రోజుల కిందట మనకు మిర్చి రేట్ వచ్చేసరికి పద్నాలుగు వేలు పదిహేను వేలకు కొన్నారు. ఇప్పుడు కొత్త మిర్చి రాగానే ఏంటంటే మెయిన్గా కొత్త మిర్చి మనకు మార్కెట్లో రాగానే పదహారు వేలు పదిహేను వేల కంటే ఎక్కువనే కొంటా ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే మాత్రం గత బుధవారం రోజు అంటే మనం బుధవారం రోజు చూసుకుంటే మాత్రం ఇరవై ఐదో తారీఖు చూసుకుంటే మాత్రం మనకు వరంగల్ మిర్చి మార్కెట్లో జెండా పాట పదిహేడు వేల పదకొండు రూపాయలు అయితే కొనడం అయితే జరిగింది. అదేవిధంగా నిన్న మనం ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి రాగానే ఎంత ఎంత ధర పలికిందంటే పదహారు వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉందన్నమాట. అంటే ఏంటంటే మిర్చి ఎక్కువగా రావట్లేదు. గత సంవత్సరం ఈ టైంకి మనకు చాలా మార్కెట్లో తేజ రకాలు కానివ్వండి, మిగతా ఏ రకాలైనా కానీ మనకు ఏంటంటే ఖమ్మము, మహబూబాద్, వరంగల్లో ఎక్కువగా తేజ వస్తుందండి. ఇది ఇది అందరు ఎక్కువగా పండిస్తారు అనమాట. ఈ ఏరియాలోనే తేజాలు ఎక్కువ పండిస్తారు. ఎందుకంటే మన వీడియోలు కూడా తేజ ఎక్కువగా వేసే రైతులు కూడా చూస్తారు కాబట్టి వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఏంటంటే చాలామంది రైతులకు మనకి ఏంటంటే ఎక్కువగా సాగు చేస్తలేరు. దాంతోపాటు ఈ ఈ వైరస్, జెమిని వైరస్ కానివ్వండి, విల్టు కానివ్వండి, ఈ వర్షాలు పడడం వల్ల తోట సావడం కానివ్వండి, అనేక రోగాలను తట్టుకుంటా తట్టుకుంటా రావాలంటే చాలా కష్టమవుతుంది. మనం నెక్స్ట్ సంవత్సరం చూసుకుంటే మాత్రం మిర్చి సాగు చేసే రైతే కనబడాడండి. ఎందుకంటే ఇంత దారుణంగా ఉంది. అందుకే నేను చెప్తున్నా ఏంటంటే ఉన్న తోటలైనా కొంచెం మంచి మందులు కొట్టండి. మంచి మందులు కొట్టి ఒక ఎకరానికి పది క్వింటలో ఇరవై క్వింటలో తీస్తే మనకు రేటు కూడా ఈ సంవత్సరం ఇరవై వేలు పదిహేడు వేలు నుంచి ఇరవై వేల రూపాయల వరకు అయితే ఉంటుంది. మహా చూసుకుంటే మాత్రం మిర్చి దొరకని సమయంలో కూడా మనకి ఏంటంటే ఇరవై రెండు వేలు పోయే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి మీరు జాగ్రత్తగా మరీ ఎక్కువగా రేట్లు పోకుండా మనం ఉన్న దాంతోనే ఒక ఎక ఒక డోసు కొడితే ఒక పదిహేను పదిహేను వందల నుంచి రెండు వేల వరకు అయితే చూసుకొని అయితే మీరైతే కంపల్సరీ ఒక వారం రోజులు ఒక వారం రోజులు పది రోజుల్లో గ్యాప్లలో మీరు ఇంకా మంచి మందులు కొట్టుకుంటే మాత్రం మీకు ఎక్సలెంట్ దిగుబడి అయితే వస్తూ ఉన్నదన్నమాట. ఈ విషయం మాత్రం అబ్జర్వ్ చేసుకోండి. నేను అన్ని మార్కెట్లో చూస్తాను. గుంటూరు మార్కెట్లో తేజ మిర్చి ఎక్కువగా రాదండి, ఎందుకంటే ఈ సంవత్సరం ఎక్కువగా ఎవరు తేజ సాగు ఎవరు చేయలేదు. ఖమ్మంలో అండ్ మహబూబాద్ అండ్ వరంగల్లో కొంచెం ఎక్కువగా చేసి ఉన్నారు. అదేవిధంగా మనం three four one wonder heart చూసుకుంటే మాత్రం మనకు అటు చూసుకుంటే మాత్రం నర్సంపేట నుంచి ఏటు నగరం రైతులు కానివ్వండి, అటు ఆ సైడ్ వరంగల్ సైడ్ రైతులు అయితే త్రీ ఫోర్ వన్ రకాలు పెడతారు. అదేవిధంగా ఇంకో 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 మనం ఏంటంటే బ్యాడిగి రకాలు కానివ్వండి, అదేవిధంగా టూ జీరో ఫోర్ త్రీ కానివ్వండి, అవి మాత్రం మన గుంటూరు సైడ్ పెడతా ఉంటారు. ఈ బంగారం కానివ్వండి, డబల్ ఫైవ్ త్రీ వన్ కానివ్వండి, ఇవి గుంటూరు సైడ్ పెడతా ఉంటారు. కాబట్టి నేను ఈ విషయం తెలియజేస్తున్నాను. మెయిన్గా మనం అన్ని అన్ని రకాల మిర్చి రేటు పెరుగు పెరుగుతూ ఉంది అన్నమాట. ఎందుకంటే చిన్న చిన్నగా పెరుగుతూ ఉంది, సాగు చేసేది తగ్గింది, ఈ వర్షాల వల్ల మిర్చి ఎక్కువ పండలేదు. కాబట్టి ఉన్న తోటను కూడా మంచిగా కాపాడుకోండి. హండ్రెడ్ పర్సెంటేజ్ ఈ సంవత్సరం రేటు పెరుగుతుందండి. ఏసీ వాళ్ళు అయితే కంపల్సరీ అమ్ముకోండి. ఏసీలో తేజ రకాలు ఏ రకాలు ఉన్నా కానీ అమ్ముకోండి. మీకు కొత్త మిర్చి వస్తే ఎలాంటి మనకు కొత్త మిర్చి వస్తే మాత్రం కొనరు, అసలే కొనరు. కొత్త మిర్చి పాత మిర్చిని కొనరు, పా మన కొత్త మిర్చినే కొనడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి వాటికే గిరాకు ఉంటుంది. మీరు కంపల్సరీ మాత్రం ఏసీలో ఉన్న మిర్చి అమ్ముకోండి. ఈ సంవత్సరం కంపల్సరీ రేట్ ఉంటుంది. కొంచెం మంచి మందులు కొట్టుకోండి. అన్ని మార్కెట్లో తిరుగుతున్నాను, అన్ని ఏరియాలో తిరుగుతున్నాను, ఎక్కడ మిర్చి సా సాగు చేస్తున్న రైతులు మంచిగున్న తోట అని ఎవరు చెప్తలేరు. ఒకటే కృష్ణా డిస్టిక్ చెప్తున్నారు, అక్కడ వర్షం పడలేదట. కృష్ణా డిస్టిక్ నంద్యాల కానివ్వండి, మనకి ఏంటంటే మనకు ఆంధ్రాలో ఒక రెండు డిస్టిక్లోనే వర్షం పడలేదు. ఆ డిస్టిక్లో తోటలు మంచిగా ఉన్నాయి, మిగతా ఏ డిస్టిక్లో మంచిగా లేదు. మనం చూసుకుంటే మాత్రం తెలంగాణలో ఏ ఏరియాలో కూడా మంచిగా లేదు మిర్చి సాగు సాగు చేసిన రైతులు చాలా బాధపడుతున్నారు. పెట్టిన పెట్టుబడి రావడానికి చాలా కష్టమవుతుంది. ఉన్నది కాపాడుకోండి. ఈ సంవత్సరం కొంచెం మంచి మందులు కొట్టండి. ఏంటంటే బయలు కొట్టి తోటని ఎక్కువగా తీసుకోవడానికి క్రాప్ చాలా దూరం వస్తుంది. కంపల్సరీ అయితే ఈ మాట వినండి. మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.